నిజామాబాద్ జిల్లా మల్కాపూర్ తాండా శివార్లోని అడవిలో జరిగిన హత్య కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేశామని నిజామాబాద్ ఏసీపీ కిరణ్ కుమార్ కేసు వివరాలు వెల్లడించారు. నిజామాబాద్ ఏసీపీ కిరణ్ కుమార్ మాట్లాడుతూ మల్కాపురం శివార్లో జరిగిన హత్య కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని, వారి వద్ద నుండి మోటార్ సైకిల్, 2 సెల్ ఫోన్లు, ఒక చాకు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ కేసును ఛేదించడంలో సహకరించిన Nizamabad rural police station SI Mahesh మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది కానిస్టేబుళ్లను సిఐ అభినందించారు. ఈ కార్యక్రమంలో south rural CI Venkatanarayana, Nizamabad rural police station SI Mahesh సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 5వ తేదీ రోజు నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మల్లారం ఫారెస్ట్ ఏరియాలో ఒక అన్నోన్ డెడ్ బాడీ ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత డెడ్ బాడీ త్రోట్ కట్ చేసి, గొంతు కట్ చేసి ఉండడం జరిగింది. దాంతో ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అన్నోన్ కింద. అతను తర్వాత సయ్యాజీ అని చెప్పి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని యొక్క చేతి మీద పచ్చబొట్టులాగా టాటూ వాళ్ళ డాటర్ పేరు గాయత్రి అని రాసి ఉండడం వల్ల దాన్ని ఆ బేస్ చేసుకుని ఆ క్లూతోనే అతన్ని ఐడెంటిఫై చేసినాము. ఐడెంటిఫై చేసిన తర్వాత మోటివ్ వచ్చేసేసి తను వచ్చే డిసీజ్ వచ్చేసి కొంచెము అడిక్టెడ్ ఆల్కహాల్, తన భార్యను ఫ్రీక్వెంట్గా కొట్టడము, సరిగా పనిచేయకపోవడం జరిగేది. దాంతో వాళ్ళిద్దరికి మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, గ్యాప్ పెరిగింది. ఈ టైంలో తన వైఫ్ అశ్విని యొక్క బావ వాళ్ళ మేనమామ కొడుకుంటాడు రాము అని, అతనితోని ఈమెకు ఇలిసిట్ రిలేషన్ డెవలప్ అవుతుంది. ఈ విధంగా హెరాస్ చేస్తున్నాడు అనే దాన్ని మనసులో పెట్టుకుని ఇద్దరు కలిసి అతన్ని ఎలిమినేట్ చేయాలని, చంపాలని ఒక ప్లాన్ చేసుకున్నారు. దాంట్లో భాగంగా 5th నాడు రాము అతన్ని డిసిజన్ తీసుకొని అతన్ని ఇంటాక్సికేషన్ కండిషన్లో తాపించి అతన్ని మల్లారం ఫారెస్ట్ ఏరియాలో ఒక నైఫ్ తీసుకొని గొంతు కోసి చంపడం జరిగింది. ఆ చంపిన తర్వాత అతను వచ్చేసి మళ్ళీ వైఫ్కు, ఇక అతని సయ్యాజీ వైఫ్కి ఇన్ఫార్మ్ చేస్తాడు. ఇద్దరు కలిసి ప్లాన్ చేసి చంపడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. డిసీజ్డ్ వైఫ్ అశ్వినిని, తర్వాత ఆమె బావ అయిన రాముని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక నైఫ్, 2 మొబైల్స్, ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళిద్దరిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీంట్లో south rural CI Venkatanarayana and Mahesh SI rural తో పాటు వాళ్ళ క్రైమ్ టీం కూడా చాలా మెటిక్యులస్గా ఫ్యాక్ట్స్ అన్నీ కలెక్ట్ చేసేసి మంచి ఇన్ఫర్మేషన్ తీసేసి కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకు ప్రాపర్ రివార్డ్ రోల్ కూడా పుటప్ చేయడం జరుగుతుంది.